అందరికీ నమస్కారం. నేను మీ కిలారి శ్రీనాథ్. పుట్టపర్తి నియోజకవర్గంలో ఎన్నడూ ఎక్కడా ఎప్పుడూ లేనటువంటి విధంగా నిరుద్యోగస్తుల జీవితాల్లో వెలుగు నింపడానికి, నిరుద్యోగస్తుల జీవితాలు మార్చడానికి పుట్టపర్తి నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ మంత్రివర్యులు డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గ మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అయినటువంటి మాతృమూర్తి పల్లె సింధూరారెడ్డి గారు 50 కంపెనీలకు పైగా 2000కు పైగా ఉద్యోగాల కల్పనకై ఈ నెల 16వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మెగా జాబ్ మేళా కార్యక్రమం పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ప్రతి ఒక్కరూ పాల్గొని మీ యొక్క జీవితాలు మార్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా పల్లె సింధూరారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.